బాబు గొప్ప సీక్రెట్ చెప్పారా, నీకు దండంరా బాబు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, నాకేంటి అది
ఏ, నీకు అక్క చెల్లెళ్ళారా?
జనాభా లెక్కల ఇంటికి రండి.
వేళాకోళమా? పెళ్లికొచ్చింది ఇలా బాత్రూంలోకి చూడటానికా?
అయ్య బాబోయ్, ఇది లేడీస్ బాత్రూమా? మాకు తెలియదండి. అయ్య బాబోయ్,
ఏమయ్యా చూస్తుంటే పెద్ద మనిషిలో ఉన్నావు, ఏంటి పని?
అబ్బా అబ్బా చూడలేదండి ఏదో.
ఏమయ్యా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? చూస్తుంటే చదువుకునే వాళ్ళు ఉన్నావు, కనిపించట్లే? లేడీస్ బాత్రూమ్ లో దూరొచ్చా?
ఆగండి, ఏంటి అందరూ కలిసి ఆయన తిడుతున్నారు? ముందు అక్కడేం రాసిందో చూడండి.
టాయిలెట్.
ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా, లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా, అందుకే కామన్ గా వెళ్ళిపోయారు.
అంతే అంతే అంతే. ఏమైనా నీకు అసలు బుద్ధి ఉందా? టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా? ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి, అక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి. అంతేగాని ముందు ఆ పని చూడండి.
సారీ అండి.
అలాగేనండి, సారీ అండి, తప్పైపోయింది.
సారీ అండి సారీ, నీ బోర్డు సారీ ఎవరికి అక్కర్లేదు, ఎలవయా. చిచి, ఈ అవమానం నేను భరించలేను. ఈ పెళ్లి వద్దు, ఏమొద్దు, మరి ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం.
అవును, మీ ఫ్రెండ్ చెల్లెలు నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా.
ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చేశారు.
మీరు చెప్పింది నిశ్చితార్థం, కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి.
నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందంట. ఆ ఫోన్లో సరిగ్గా వినపడలేదు.
ఓహో,
అవును, ఈ పెళ్లికి నిన్నెవరు పిలిచారు?
పెళ్లి కూతురు
పెళ్లి కూతురు నీకెలా తెలుసు?
ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది.
మా కర్మ కాలింది.
ఆ
అది నాకు ఇక్కడ అవమానం జరిగింది, మన ఇంటికి వెళ్ళిపోదాం పద.
అక్షంత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది?
అవమానం కంటే అక్షింతలు ఎక్కువ అంటే నీకు?
ఆ తాళి కడుతున్నారు, రండి.
నేను చెప్పేది నువ్వే, అవమానం జరిగింది నాకు.
అబ్బా రండి. అయ్యో అల్లుడు గారు, నాకు పెళ్ళైపోయింది. ఏంటండి,
అబ్బా కాదు కాదు, రష్గా ఉంది, ఇక్కడి నుంచి చూసేద్దాం అంటున్నాను.
దగ్గరికి వెళ్ళి చూద్దాం.
నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే.
ఏంటి?
దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదంట, షార్ట్ సైట్. ఇక్కడి నుంచి చూసేద్దాం.
సరే మీరు ఇక్కడే ఉండి చూడండి, నేను దగ్గరికి వెళ్ళి చూసొస్తాను.
అది కాదు నేను చెప్పేది.
అక్షంతలేసి. ఏమైందండి?
గుండె నొప్పి, హార్ట్ అటాక్, హార్ట్ అటాక్.
ఒకే ఒక నిమిషం, అక్షంతలేసి వచ్చేస్తాను.
ఇదిగో మొగుడు చావు బతుకులో ఉంటే అక్షంతలు అంటే ఏంటి? మొగుడు కంటే అక్షంతలు ఎక్కువ నీకు. అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్ళు, లేకపోతే హార్ట్ అటాక్ ఎక్కువ పెద్ద.
సరే పదండి, జాగ్రత్త.
అమ్మా,
ఏమిటి ప్రాబ్లం?
కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి.
అడ్డంగానా నిలువుగానా? అరే స్టడీగానే ఉన్నాయిగా.
భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్,
భూమి గుండ్రంగా తిరుగుతోందని తెలియకుండానే ఎంబీబీఎస్ చదివానంటావా? అయినా ఈ రిపోర్ట్లో ఏం లేదయ్యా.
మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
ఏం లేవని చెప్పడానికి. అయినా నీకు బీపీ, టెన్షన్, షుగర్, బెల్లం, మిరపకాయలు, చింతపండు ఏం లేవయ్యా.
అంతకుముందు కిరాణా కొట్లో పనిచేశారండి మీరు. ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా.
అది
రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్, ప్లేస్ మారిస్తే బాగుంటుంది అనుకుంటా. ఏమంటారు?
నేననడానికి ఏముంది, మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి.
ఇప్పుడు కొడైకెనాల్, సిమ్లా, డార్జిలింగ్, కాశ్మీర్, కులు, ఈ ఐదేళ్లలో ఒకటి పట్టుకోండి.
ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం? ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి పోతే సరిపోయేదిగా.
ఆయన వల్ల కదా నువ్వు పట్టుకోవే. Kodaikanal.
Room number one zero two sir.
Okay, thank you very much.
Welcome sir.
Sandhya, నువ్వు రూమ్కి వెళ్ళు, నేను ఫోన్ చేసి వస్తాను.
మరి మీరు త్వరగా వచ్చేయండి.
Excuse me.
Take my wife to the.
నేను తెలుగుండే సార్.
నా భార్యను రూమ్కి తీసుకెళ్ళు.
చాలా బాగున్నారు.
What what?
అబ్బే I mean pair pair పేరు చాలా బాగున్నారు అన్నాను.
తీసుకెళ్ళు.
రండమ్మా.
హలో సుబ్బయ్యనా?
అవునన్నయ్య, నేనే.
మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశాం. <laughs> నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంధ్యను తీసుకుని కొడైకెనాల్ వచ్చాను.
Thanks అన్నయ్య. ఏ ఊరు?
కొడైకెనాల్.
అయితే మీరు వెళ్ళదు, వచ్చారు. నేను కొడైకెనాల్లోనే ఉన్నాను.
ఏ హోటల్లో ఉన్నావు?
హోటల్ షెరటాన్.
షెరటాన్లోనా? నేను అక్కడే ఉన్నానే. Room number?
Phone కట్టేసి పక్కకు తిరిగి చూడు. అన్నయ్యా.
ఓ Subbu, what a surprise Subbu.
అన్నయ్యా,
My boy.
ఈ ఊరే రావాలా? పోనీ వచ్చావు, ఈ హోటల్లోనే దిగాలా?
ఇక్కడ ఎందుకని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం పదా.
మీరు ఇదేనా?
కాదయ్యా.
ఇదా?
చిచి.
ఇదేనా మీరు?
కాదు.
ఇదా?
చెప్తాను కదా, ఎందుకు కంగారు పడతావు?
ఇదా?
<laughs> ఇది నా రూము.
నా రూమ్ ఇది.
అవునా?
ఏదో నాలుగు రోజులు జాలీగా కొడైకెనాల్ గడుపుదాని వస్తే మీరు ఇదే ఊరు రావాలా? వేరే ఊరే దొరకలేదా?
నువ్వేం వరి అవుకో, అర్జెంట్ గా హోటల్ రూమ్ మార్చేద్దాం. నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగోలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసే.
You mean vastu?
Yeah.
Sir Meera? Sir what surprise. Sir మీరు ఒక్కరే వచ్చారా, మీ మిస్సెస్ కూడా వచ్చారా?
మిమ్మల్నే మీరు మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు.
లేదండి, నేను ఒక్కడనే వచ్చాను, భార్య రాలా.
సార్ మీ భార్యను లోపల దిగబెట్టాను.
ఏంటి భార్య అంటున్నాడు?
వీడు పెద్ద జోకర్లేండి. ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళంతో సమానం అని చెప్పాను. జోకర్ కదా, కౌంటర్ వేసాడు.
ఏంటే జోకర్ కేకర్ అంటారేంటండి?
తమ దయచేయండి సార్.
అంటే గివ్ రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్ అంటే తోస్తారేంటండి?
అదండి, అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్ నే నా పెళ్ళంగా చూసుకుంటున్నాను. ఇదివరకు చెప్పాను కదండి తనకు కొంచెం లూజ్ అని, అందుకే తీసుకురాలేదు. ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు.
బాధపడకండి.
ఆ విషయంలో మా సుబ్బు చాలా అదృష్టవంతుడు.
బాధపడకనయ్య, కొన్ని జీవితాలు అంతే.
అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు.
Hello Mohana. Okay okay, two days తర్వాత వచ్చేస్తాను.
మీ అదృష్టం తలుపు తట్టింది. అదిగోనండి మీ భార్య.
భార్య?
ఇదేంట్రా ఇక్కడ దాపురించింది?
శని ఏడు ఇంట్లో ఉంటే డేంజర్ అంటారు, మనకు అన్నిళ్లలోనూ.
మీరు ఆయన భార్య?
అవును.
ఈయన భార్య కాదా?
కాదు.
మరి ఈయనేమవుతారు?
నా భర్త.
మీరు లోపలికి వెళ్ళండి, తనకి మైండ్ కొంచెం లూజ్ అని చెప్పాను కదా, కలుస్తుంది. వెళ్ళండి వెళ్ళండి, తీసుకెళ్ళి తీసుకెళ్ళరా.
ఓకే, నువ్వు లోపలికి వెళ్ళు.
ఏమండి?
హాయ్, మీరు కూడా ఇక్కడికి వచ్చారా?
వచ్చి చచ్చాం. ఎవడా గొట్టంగడు?
మా అన్నయ్య.
నీకు ఎంతమంది అన్నాలేంటి?
అది సరే గాని ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరి భార్య నేను?
ప్రస్తుతానికి నాకు.
మరి నేను
చెప్పానుగా భర్తవని.
ఇప్పుడు మరి ఆడ
ఇప్పుడు లేదు అప్పుడు లేదు, అలాగే చేసిన.
సరే.
వెళ్ళవయ్యా. అదిగా సార్ ఇప్పుడు హస్బెండ్.
వెళ్ళవయ్యా.
పనిలో పని నాకు కూడా రూమ్ బుక్ చేయండి.
మరి డబుల్ ఆమ్లెట్.
ఓకే, సినిమా ఎన్నిసార్లు చూడాలి? బోర్.
అమ్ము.
ఎవరికి మొగుడు ఎవరు పెళ్ళాలు?
Excuse me.
Yes.
అక్కడ మా వారు ఉన్నారు, కొంచెం పిలవా?
ఆ ముగ్గురులో ఎవరు?
నీకు మా వారు తెలుసుగా?
తెలుసండి, క్షణ క్షణానికి రిలేషన్స్ మారిపోతున్నాయి. ఎవరెవరికి మూడో ఎవరికి తెలుసు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
అదేంటండి తెలియని విషయం అడిగితే అలా పీకారండి?
అన్నయ్య, వదినా.
ఒకేసారి ఇద్దరు భార్యలతో చూసిందంటే గుండు కూడా వచ్చేస్తుంది.
వదినా
కదే నీ భార్యని.
నీకు మంచి కథ చెప్తాందా?
కథలకి వేళ పాడలేదా?
రాజు రాజు ప్లీజ్ ఒక కిస్ ఇవ్వే.
అదేమన్నా బీరువాల నెక్లెసా తీసివ్వడానికి? దానికి మూడ్
మూడ్ లేదు బ్యాడ్ లేదు, కొత్తగా పెళ్ళైన టైమింగ్ చూసుకుంటారంటే.
అరే తిలోత్తమ, నువ్వెప్పుడొచ్చా ఇక్కడికి? ఇప్పుడే. నువ్వు ప్రెగ్నెంట్ అని పుట్టింటికి పంపానని సుబ్బు చెప్పాడే. ఏమండి ఫోన్ చేయడానికి ఎంతసేపా?
లైన్లు క్లియర్ గా లేవే.
చూసారా తిలోత్తమండి.
అరే అరే మీరెప్పుడు వచ్చారు?
ఇదే మా సొంతూరు.
ఆహా, నా భార్య.
ఈవిడెవరు? మరి తిలోత్తమ?
సుబ్బ భార్య.
మరి నేనెవరిని?
మీ ఆవిడికి భర్త.
<laughs> కరెక్టే కరెక్టే, కంగారులో కన్ఫ్యూజ్ అయిపోయా.
మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను. బైది బయ్యినా మా అన్నయ్య.
మీ అన్నయ్య భలే సరదాగా మాట్లాడుతున్నారే.
మళ్ళీ అమ్మాయి అంటారేంటి?
మీ చెల్లెలు నువ్వేమవుతావురా?
అన్నయ్య.
మరి అంతకంటే ఏమంటారా నేను?
ఏమండి ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? సుబ్బు కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుండదు కదా.
చాలా చండాలంగా ఉంటుంది.
కథ చాలా బాగుంటది, నా మాట వినవే రాజు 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 ప్లీజ్ రావే.
అందుకే సుబ్బు నాకు వదిలేసి వచ్చేసా.
ఏమండి మన సుబ్బండి.
అరే సుబ్బులాగా ఉన్నాడే.
సుబ్బులా ఏంటండి, మన సుబ్బేనండి. ఇదిగో మీ ఆయన.
Thank God, భర్త కాదు కదా.
అవును, ఏంటి ఇలా సడన్ గా ఊడిపడ్డాడు?
ఎవరు నేనేనా అండి?
నువ్వు కాదు.
అరే అరే అరే,
ఏంటండి ఇక్కడ అన్ని సడన్ గా జరిగిపోతున్నాయి?
అదే అర్థం కావట్లేదే.
సుబ్బు, నువ్వెప్పుడు వచ్చా ఇక్కడికి?
నేను
ఏంటయ్యా నానుస్తావు? పర్మిషన్ లేకుండా ఆఫీస్ ఎగ్గొట్టి. అరే వచ్చే ముందు ఒక్క ఫోన్ కాల్ చేయొచ్చు కదా. నేను అక్కడ ఉండేవాడిని, ఇక్కడికి వచ్చేవాడి.
ఏమండి మీరు ఊరుకోండి, కొత్తగా పెళ్ళైనోడు కదా, భార్యను చూడాలనిపించుంటుంది.
సార్ సార్ సార్, నాదో చిన్న డౌట్.
ఇదిగో ఇప్పుడు ఊపుకుంటూ వెళ్ళి రిసెప్షన్ దగ్గర నుంచి వెరిమోహేసం చూస్తున్నాడు కదా, వాడు మొదటి నుంచి ఫాలో అవుతున్నాడు. వెళ్ళి అడుగు, డీటెయిల్ గా చెప్తాడు. ఎలా?
ఇదిగో బాబు, నేనెవరికి భర్తని, ఎవరికి అన్నని?
ఎవరు అడుగుతారు నువ్వు? ఎవరు అడుగుతారు నువ్వు? ఎటకారంగా ఉందా నీకు?
Call for Subbu wife.
Subbu Subbu wife call. ఎవరికి వైఫ్? అక్కడ ఒక వైఫ్ ఉంది, ఇక్కడ ఒక వైఫ్ ఉంది. అక్కడ హస్బెండ్ ఉన్నాడు, ఇక్కడ హస్బెండ్ ఉన్నాడు. ఆ వైఫ్ కాలా, ఈ వైఫ్ కాలా, ఎవరి వైఫ్ కాలని చెప్పండి రా. అయ్యో సుబ్బు వైఫ్, సుబ్బు వైఫ్. అక్కడికి వెళ్తే అది పీకుద్ది, ఇక్కడికి వెళ్తే వీడు కొడతాడు మన భయం.
వదిని చెప్పింది కాబట్టి బతికిపోయావు. నీ పెళ్ళాన్ని తీసుకుని లోపలికి వెళ్ళు. ఎల్రా.
అమ్మా తిలోత్తమా, వదిన కాళ్ళ మీద పడి నమస్కరించుకోమ్మా.
ఆశీర్వదించక.
ఆరోగ్యం జాగ్రత్త.
గుట్టంతా తెలిసిపోయింది కదా, ఇంకా లోపలికి ఎందుకు? సరదాగా అమ్మాయిని తీసుకెళ్ళి ఎంజాయ్ చేయరా బయటికెళ్ళి.
మేము వెళ్తాను, వస్తావుగా?
నేనెందుకు, నువ్వు వెళ్ళు.
ఏమండి అండి, మనం కూడా వెళ్దామండి.
కాదు, వాళ్ళ మధ్య మనం ఎందుకు లోపలికి వెళ్ళిపోతాం మనం.
Hello,
what a sudden surprise. బాగున్నారా?
బాగుండాలని కోరుకోవడానికి టెంపుల్ కి వచ్చాను. మీ కొత్త కాపురం ఎలా ఉంది?
కొత్తగా ఉంది.
మంగళం శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
అవును, ఆ రోజు పెళ్లికొచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారేంటి? ఏర్పాట్లలో మీకేమైనా ప్రాబ్లం జరిగిందా?
అబే అదేం లేదండి, మావారి సైడ్ నుంచి ప్రాబ్లం. అది సరే, మీరు హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నారు?
ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాం.
ఎక్కడికి?
కొడైకెనాల్.
కొడైకెనాలా? మేము అక్కడికి వచ్చామే.
నిజమా? మేము ఒక వారం అక్కడే ఉన్నాం, కానీ ఒకళ్ళొకళ్ళు కలుసుకోలేకపోయాం చూడండి.
మన హస్బెండ్స్ ఇద్దరు ఒకే ఆఫీస్ లో వర్క్ చేస్తుంటే ఎంచక్క ముందే మాట్లాడుకొని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా. అవును, మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు?
సిరియాడ్ ఏజెన్సీ.
సిరియాడ్ ఏజెన్సీ? పేరు?
సుబ్బు.
సంధ్య, ఏంటి ఇలా వచ్చావు?
ఎంట్రన్స్ ఇలా ఉంది కాబట్టి ఇలా వచ్చాను.
కరెక్టే.
అది సరే, ముందు చెప్పండి, ఈ ఆఫీస్ లో సుబ్బు ఇతనేనా, ఇంకెవరైనా ఉన్నారా?
ఎందుకలా అడుగుతున్నావు?
ఆ రోజు మ్యారేజ్ కి సగంలో తిరిగి వచ్చేసామే, ఆ పెళ్లి కొడుకు పేరు కూడా సుబ్బు నేనట.